మాతరం వందే మాతరం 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 వందే మాతరం.
భారత్ మాతా కి భారత్ మాతా
భారత్ మాతా की జై జై మాతా.
GST 28% ఉన్నాయి, 18 అయింది. 18% 12 అయినాయి, 12 5% అయినాయి. దీంతో నిత్యావసర వస్తువులు, రోజు రెగ్యులర్గా వాడే వస్తువులు రేట్లు దిగుతున్నాయి. ఇవాళకి రేపటికి లైన్లకు వస్తున్నాయి. ఇదంతా మోడీ హయాంలో జరిగింది.
భారత్ మాతా కి భారత్ మాతా కి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
భారత్ మాతా కీ
భారత్ మాతా కి, భారత్ మాతా కి.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జై శ్రీరామ్.
నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
జై శ్రీరామ్.
ఈరోజు చాలా శుభదినం. భారతదేశంలో ఉన్నటువంటి 160 కోట్ల ప్రజలకు సంతోషకరమైనటువంటి విషయం. మరి మన ప్రధాని నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి ఒక అత్యంత సాహసోపేతమైన నిర్ణయం ద్వారా మరి ఈ దేశంలో ఉన్న ఇన్ని కోట్ల మంది ప్రజలకు ప్రతిరోజు కావలసినటువంటి ఒక నిత్యావసరాలు పేదవాళ్లకు, మధ్యతరగతి వాళ్లకు, ఉన్నత వర్గాలకు, ప్రతి వర్గానికి న్యాయం చేసే విధంగా మరి మోడీ గారు Goods and sales services taxes కింద మరి వాటి యొక్క పన్నును చాలా వరకు తగ్గించడం జరిగింది. 28 ఉన్నదాన్ని 18 చేయడం, 18 ఉన్నటువంటి దాన్ని 5% చేయడం, ఆహార వస్తువులే కాకుండా ఉన్నత వర్గాలకు చెందినటువంటి కార్లు కానీ బైకులు కానీ అంటే అన్ని వర్గాలకు కావలసినటువంటి యొక్క అనేక వస్తువుల మీద ఈ యొక్క గూడ్స్ అండ్ సేల్స్ సర్వీస్ పన్నును తగ్గించడం అనేది ఇది చాలా సంతోషకరమైన విషయము, హర్షించదగ్గ విషయం. కాబట్టి మన మోడీ గారు మరియు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు, ఆర్థిక మంత్రి, మరి వాళ్ళు ఎన్నో రోజుల నుంచి ఈ యొక్క తగ్గింపును దృష్టిలో పెట్టుకొని ఈరోజు సెప్టెంబర్ 22 నుండి ఈ తగ్గింపు అనేది అమల్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి భారత్ సురక్షా సమితి తరఫున మేము వారికి హర్షాతి ఆనందం వ్యక్తం చేస్తున్నాము, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
భారత్ సురక్ష సమితి జిల్లా శాఖ ఆధ్వర్యంలో పట, అలాగే మా రాష్ట్ర ఉపాధ్యక్షులైనటువంటి దేశాయి సిరాజ్ గారి నాయకత్వంలో పట GSTలో రెండోసారి మార్పు తీసుకొచ్చినందుకు కేంద్ర ప్రభుత్వానికి మరియు ప్రధానమంత్రికి కృతజ్ఞత తెలియజేసి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ GST system అనేటువంటిది మొదట మనకు 4 పన్నుల విధానంలో పాటు ఉండేటువంటిది. సో 5, 12, 18, 28 శాతంతో 4 రకాల పన్నులు ఉండేటువంటివి. సో రెండోసారి మొన్న తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల ఈ GST system లోపల ఆ 4 పన్నుల విధానం లోపల ఈ 12% 5%కి, సో 28% ఉన్నటువంటి దాన్ని 18%కి కుదించి 3 రకాలైనటువంటి 5%, 18%, 40% రకాలైనటువంటి 3 రకాలైనటువంటి పన్నులు విధించే సిస్టాన్ని తీసుకుని రావడం అనేటువంటిది ఇది దేశ చరిత్రలోనే ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం. సో దీనివల్ల ఏంటంటే మనము మధ్యతరగతి వాళ్ళు, పేద వర్గాలు ఏవైతే ఉన్నాయో వీళ్ళందరికీ కూడా చాలా ఉపయోగపడేటువంటి నిర్ణయం ఇది. మామూలుగా ఎందుకంటే ఆహార పదార్థాలు ఈ GST తగ్గించడం వల్ల ఈ 18% ఉన్నటువంటి 12% ఉన్నటువంటి GSTని 5% తగ్గించడం వల్ల ఈ ఆహార పదార్థాలు మధ్యతరగతి మరియు పేదవాళ్ళు ఉపయోగించేటువంటి ఆహార పదార్థాలు, నిత్యావసర వస్తువులు ఏవైతే ఉన్నాయో మనం ఉపయోగించేటువంటి పప్పులు కానీ, బియ్యము, నూనె, సబ్బులు, టూత్ పేస్ట్ మొదలైనటువంటి ఈ నిత్యావసర వస్తువులు దాదాపు 375 రకాలైనటువంటి వస్తువుల మీద పన్నును తగ్గించడం అనేటువంటి జరిగింది. సో ఇది పేద వర్గాలకు మేలు చేయడమే కాకుండా ఇది వాళ్ళ పొదుపు కూడా ఉపయోగపడే విధంగా ఉంటుంది. ఎందుకంటే మనం 10 రూపాయలు కొనేటువంటి వస్తువుని 8 రూపాయలు కొన్నప్పుడు ఆ 2 రూపాయలు మనకు మిగులుతాయి. సో కాబట్టి దీనివల్ల ఈ GST system తీసుకొచ్చినటువంటి మార్పుల వల్ల ఈ పేద వర్గాలకు సంబంధించినటువంటి వాళ్లకు ఈ పొదుపు చేసుకునేటువంటి అవకాశం కూడా లభిస్తుంది. అదేవిధంగా సో 25-8% ఉన్నటువంటి పరిధిలో పడి ఉన్నటువంటి వస్తువుల్ని సో 18% పరిధిలోకి తీసుకురావడం జరిగింది. ఆ విధంగా ఈ టీవీలు కానీ, ఏసీలు కానీ, కార్లు కానీ, ఫ్రిడ్జ్లు కానీ ఇవన్నీ కూడా తక్కువ ధరకు 10%కే వచ్చేటువంటి విధంగా ఉండడం వల్ల ఈ వీళ్ళకు కూడా మధ్యతరగతి వర్గానికి కూడా ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సో దీనివల్ల ఏంటంటే వీళ్ళందరికీ కూడా ఇది ఉపయోగపడే పేద వర్గాలకు ఉపయోగపడే నిర్ణయం. సో ఈ నిర్ణయం తీసుకున్నందువల్ల ఈ కేంద్ర ప్రభుత్వానికి మరి ప్రధానమంత్రికి కృతజ్ఞత తెలియజేయడానికి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.